ప్రతి మొక్కలో ఏదో ఔషధ గుణాలు ఉంటుంది, అది మన తెలివితేటలతోని మనం వాడుకోవాలి. ఈ విధంగా మనకు ప్రతి ఒక చిన్న తులసి మొక్క నుండి రావి చెట్టు దాకా అన్ని ఔషధ గుణాలు ఉంటాయి. సో మన ఆయుర్వేదంలో దాదాపు ఐదు వేల సంవత్సరాల నుండి కింద నుండి ఈ మొక్కల గురించి వివరం చెప్పి ఉన్నది. కానీ రాను రాను మన శాస్త్రంతో పాటు మోడర్న్ సైన్స్ కూడా చాలా డెవలప్ అయింది.
Yes.
So మొక్కల గురించి ఇంకా డెవలప్మెంట్ మోడర్న్ రీసెర్చ్ అవుతుంది. సో దానిలో ఉన్న మాలిక్యూల్స్ వాళ్ళు తీసుకొని ఇంగ్లీష్ మందులాగా వాడుకుంటున్నారు. అవి చూసేదానికి హెర్బల్ మెడిసిన్సే, కానీ ఇంగ్లీష్ మందులాగా వాడుతున్నారు. సో అందుకోసం మొక్కలంటే ఒక మీరు చెప్పినట్లు ఏదో కిచెన్ మొక్క కానీ మనకు చుట్టుపక్కల పేరెట్టు మొక్క అట్లా కాదు, దానిలో చాలా చాలా సైంటిఫిక్ నాలెడ్జ్ ఉంటుంది. కానీ దురదృష్టవశాత్తు మనకు ఆ నాలెడ్జ్ రాలేదు.
ఎస్.
కానీ మన లైఫ్ స్టైల్లో ఉన్నది, మనము కిచెన్లో వాడుతున్నాం, మన తాత ముత్తాతలు అమ్మ వాళ్ళు మన పాత వైద్యులు అన్నీ వాడుతుండే. మనం ఏమనుకుంటాం, ఏదో పిచ్చి మొక్కలతోని ఏదో చేస్తున్నారు, బై ఛాన్స్ అది జబ్బు తక్కువైంది అని అనుకుంటున్నారు. కానీ అట్లా కాదు, దాని కింద పెద్ద సైన్స్ ఉంటుంది. అది ఎందుకంటే మన ఇప్పుడు మన శాస్త్రం ఏమంటే ఆయుర్వేదం అనేది ఒక పెద్ద శాస్త్రము. ఏ విధంగా మనకు నాలుగు వేదాలు ఉన్నాయి, సో ఆ నాలుగు వేదాల్లో మన ఆయుర్వేదం ఐదో వేదం. సో వేదం అంటే అది full of knowledge, it is ఏమంటారు నాలెడ్జ్ నాలెడ్జ్ బ్యాంక్ అది. సో అంత నాలెడ్జ్ ఉంటుంది. సో దాన్ని మనం తేలికకు తీసుకోవద్దు. కానీ మంచిగా ఉంటే ఏమంటే అంటే మన ఆ టైంలో ఆయుర్వేదం ఎంత పాపులర్ అయిపోయిందంటే సామాన్య జనాలకి కూడా చిన్న చిన్న జబ్బులకి ఆ మూలికల గుణాలు తెలుస్తుండే.
అవును.
సో అది ఇట్లా అయిపోయిందంటే ఒక హోమ్ రెమెడీ లాగా అయిపోయింది. కానీ ఇప్పుడు సైన్స్ వాళ్ళు అదే చెప్తున్నారు. ఇప్పుడు మెంతులు ఉన్నాయి అనుకోండి, మన ఇంట్లో ఎవరికైనా విరేచనాలు అయింది అనుకో, జస్ట్ మెంతులు బెల్లం పెరుగు వేసుకుంటే విరేచనాలు తక్కువ అయిపోతుంది. అది ఎప్పటి నుండి తరతరా నుండి తెలుసు మనకు. కానీ ఇప్పుడు సైంటిఫిక్గా ఏం చెప్తున్నారంటే అవును మెంతుల్లో ఈ గుణాలు ఉంటాయి, దీనిలో ఈ కెమికల్ ఉంటుంది, అది పనిచేస్తే వాళ్ళు ఇప్పుడు సైంటిఫిక్గా ప్రూవ్ చేస్తున్నారు. సో అట్లా ఉంటుంది. సో ఇప్పుడు మనం కొన్ని మొక్కలు తెచ్చినాము, సో దాని గురించి మీకు జస్ట్ ఒక ఇంట్రడక్షన్ చేస్తున్నాము. సో మన చుట్టుపక్కల వచ్చే ఒక మొక్క ఉన్నది కామాంచి చెట్టు అని చెప్తారు. కామాంచి, సోలెనం నైగ్రమ్, దీన్ని సంస్కృతంలో కాకమాచి కాకమాంచి చెప్తారు. సో ఇది మనము స్పెషల్లీగా లేడీస్ కోసం చాలా మన దక్షిణ భారతంలో దీనికి కాయలు ఉంటాయి, మీకు చిన్న చిన్న కాయలు ఉంటాయి చూడండి, ఇట్లా ఈ కాయలు ఉంటాయి. ఈ కాయలు ఏం చేస్తారంటే పచ్చడి చేసి తింటారు.
ఓకే.
దీన్ని కొంచెం వేయించి నెయ్యిలో కొంచెం ఎల్లిపాయలు ఉల్లిగడ్డలు అట్లా వేసుకొని వేయించి పచ్చడిలాగా చేసుకొని తింటారు. So it is a very good ఏమంటారు అపిటైజర్. సో ముఖ్యంగా చిన్న పిల్లలకి ఆకలి కాదు అనుకోండి, ఆ పచ్చడిలాగా తీసుకొని ఫస్ట్ మూడు నాలుగైదు ముద్దలు అన్నంలో కొంచెం నెయ్యి వేసి అది కలిపి ఇస్తారు. సో దాంతో మంచిగా ఆకలి అవుతుంది. సో దీంతో ఏం చేస్తుందంటే ఇది మంచి అగ్ని దీపకం అని చెప్తాం ఆయుర్వేదం. ఈ విధంగా అది పనిచేస్తుంది.
ఓకే, దీని లీవ్స్ ఏ విధంగా లీవ్స్ ఏ విధంగా ఉపయోగపడతాయి?
దీన్ని లీవ్స్ ఉన్నాయి చూడండి, దీన్ని ఏమంటే దీన్ని కూడా లీవ్స్ కూడా మనం పచ్చడి చేసుకోవచ్చు. మళ్ళీ దాంతో లీవ్స్ని జ్యూస్ తీయాలి. జ్యూస్ తీసుకొని ఒక fifteen to twenty M L juice మజ్జిగలో కలుపుకొని లేకుంటే నీళ్ళలో కలుపుకొని పొద్దున పరికడుపున తాగితే లివర్ డిసార్డర్స్ ఎట్లా ఉంటాయి, కార్జం ఉంటుంది, మన లివర్ ఉంటుంది, లివర్లో కానీ కామెర్లు కానీ ఏదైనా లివర్ సిరోసిస్ కానీ దానిలో కూడా పనిచేస్తుంది. కానీ ఇవన్నీ నేను చెప్పింది ఈ ఒక్కటే దగ్గుతో మందుతోనే తక్కువ ఇది కాదు, దీనికి సపోర్టివ్ మందులు తీసుకోవాలా, దాంతోపాటు మీరు ఒక ఆయుర్వేదిక్ వైద్యుడిని పర్యవేక్షణలో తీసుకోవాలా.
ఓకే
సో మీకు ఏమంటే సామాన్య జనాలకి చెప్పేది ఏమంటే ఇది చూసేదానికి చిన్న మొక్క కానీ దానిలో పెద్ద సైన్స్ ఉన్నది. సో మీరు ఏదో నాకు లివర్ ప్రాబ్లం ఉంది నేను తింటే తక్కువ అయితే కాదు, మీరు డాక్టర్ పర్యవేక్షణలో వాడండి. ఎందుకంటే మా మందులు ఉన్నాయి, సో ఆ మందులో ఈ ఆకులది కషాయం మేము కలిపి ఇస్తాం.
ఓకే చిన్న చిన్న హోమ్ రెమెడీగా ఇది ఏ విధంగా ఉపయోగపడుతుంది?
అట్లా చిన్న హోమ్ రెమెడీలో మనకు ఇంట్లో ఉండే మన జబ్బులో చాలా మందికి నోరులో పూత వస్తుంది చూడండి, మౌత్ అల్సర్ చెప్తారు. ఎక్కువ స్ట్రెయిన్ ఉంటే, నిద్ర సరిగ్గా రాకపోతే, గ్యాస్ట్రిక్ అల్సర్, కడుపులో మంట ఉంటే మౌత్ అల్సర్ వస్తాయి. సో దానిలో ఏం లేదు, దీని కాయలు కానీ దీని ఆకులు కానీ మంచిగా దంచేసి అది కలుపు రోజు ఒక దీని రసం అయితే ఒక టెన్ టు ఫిఫ్టీన్ ఎంఎల్ నీళ్ళు కానీ మజ్జిగ కలుపుకొని తాగాల. మళ్ళీ దాని కాయలు ఉంటాయి, కాయలు ఒక పది కాయలు నోట్లో వేసుకొని సప్పరించాలా. సప్పరించి ఒక వారం వారం ఏంటి రెండు మూడు రోజుల్లోనే మీకు మంచిగా రిలీఫ్ వచ్చేస్తుంది. ఎందుకంటే దాని మీద ఏమంటే ఫాలిక్ యాసిడ్ ఉంటుంది, దానిలో నేచురల్ ఫాలిక్ యాసిడ్ ఉంటుంది ఆ ఫ్రూట్లో. సో మీకు ఇమీడియట్లీ ఆ విటమిన్ బి కాంప్లెక్స్ తక్కువ అవుతుంది, నోరు పూతలో ఈ గింజలు చాలా బాగా పనిచేస్తాయి.
ఎస్ డాక్టర్, చాలా మంది కూడా డెఫిషియన్సీతో బాధపడుతుంటారు, B vitamin, so సో దానివల్ల ఎక్కువగా వస్తూ ఉంటాయి మౌత్ అల్సర్స్.
విటమిన్స్
సో దానికైతే ఇది బాగా ఉపయోగపడుతుంది.
చాలా బాగా చాలా బాగా పనిచేస్తుంది. ఇంకా ముఖ్యంగా మన తమిళనాడులో ఇది చాలా వాడతారు. ఇంకొకటి దీన్ని ఏమంటే పశు వైద్యంలో కూడా వాడతారు, వెటనరీలో. ఏమంటే ఆవులకి దూడలకు సరిగ్గా అన్నం తినలేదు అనుకుంటుంది, దీన్ని మంచిగా ఒక చిన్న బాల్ లాగా ముద్దలాగా చేసి మధ్య బెల్లంలో కలిపిస్తారు. సో ఆవులకి మంచిగా పాలు వస్తుంది, ఇంకా ఆకలి పెడుతుంది. ఇది ఎందుకంటే లివర్ని క్లీన్ చేస్తుందిలే. సో అట్లా వెటనరీ మెడిసిన్లో కూడా దీన్ని చాలా మంచి ఉపయోగం ఉంటుంది.
డాక్టర్, ఇక మహిళలకి ఇది చాలా ఉపయోగపడుతుందని చెప్పారు కదా, సో అది ఏ విధంగా?
మహిళల కంటే ఇప్పుడు మనం ముందుగా చెప్పినా చూడండి, ఇది లివర్లో పనిచేస్తుంది. సో మన భారతదేశంలో ముఖ్యులకి మహిళలకి అందరికీ చాలా మందికి పాండు రోగం అంటే ఎనీమిక్ ప్రాబ్లం ఉంటుంది. సో దీన్ని వాళ్ళు మంచిగా మన గోంగూర పచ్చడి ఎట్లా నూరుకుంటాము అదే విధంగా దీని ఆకుది పచ్చడి చేసుకొని మనం తింటా ఉంటే లివర్ యాక్టివేట్ అవుతుంది, ఐరన్ డెఫిషియన్సీ అని అట్లా ఉంటే పోతుంది. సో దానిలో అనిమియాలో చాలా ఉంటుంది, చాలా ఐరన్ ఉంటుంది.
ఓకే, అంటే దీంట్లో ఐరన్ గుణాలు ఎక్కువ.
సో లివర్ని ప్రొటెక్ట్ లివర్ని స్టిమ్యులేషన్ చేస్తుంది, ఆకలి అవుతుంది, ఐరన్ అబ్జార్ప్షన్ అవుతుంది. సో దీన్ని పచ్చడి తింటే అనిమియాలు కూడా చాలా బాగా పనిచేస్తుంది ఈ విధంగా. ఇంకొకటి లేటెస్ట్ రీసెర్చ్ ఇప్పుడు ఏమవుతుందంటే దీని ఆకుల మీద ఒక రీసెర్చ్ జరుగుతుంది, డయాబెటీస్లో పనిచేస్తుంది.
ఓకే.
సో ఇంకా ఉన్నది. సో మనం ఇది నిత్య ఆహారం లాగా పచ్చడి చేస్తే తింటే మనకు ఫ్యూచర్లో డయాబెటీస్, దాంతోపాటు ఒబేసిటీ, లావు తక్కువ చేసడానికి కూడా రీసెర్చ్ జరుగుతుంది. సో రెండిట్లో ఇది చాలా ఫ్యూచర్లో ఒక బ్యూటిఫుల్ డ్రగ్ మార్కెట్లో వస్తూనే ఉంటాయి. సో దీనికోసం మనం ఒక ఆహారం లాగా వాడండి, మీరు పచ్చడి చేసి తింటూ ఉండండి, వారానికి రెండు సార్లు మూడు సార్లు మీ చుట్టుపక్కల దొరుకుతుంది. ఇంకా కూరగాయల మార్కెట్లో అయితే దీన్ని కట్టలు కూడా అమ్ముతారు, కామంచి చెట్టు ఆకులని కూడా అమ్ముతారు. సో దీంతో పప్పు కూడా చేసుకోవచ్చు మీరు, దీని ఆకులు వేసుకొని మంచిగా పప్పు చేసుకుని కూడా తినవచ్చు. సో ఈ విధంగా మనం వాడు
సో కామంచి ఆకులతో చేసిన ఈ పచ్చడి కానీ లేదంటే ఈ రెసిపీస్ ఏదైనా వాడితే కానీ ఆ లివర్ క్లీన్ అవుతుంది, స్టమక్ ఇరిటేషన్ ఉన్నా కానీ తగ్గిపోతుంది, అదేవిధంగా మౌత్ అల్సర్స్ తగ్గిపోతాయి.
రివర్స్ స్టిమ్యులేషన్.
ఇక చిన్నపిల్లల్లో వచ్చే అజీర్తి అది కూడా తగ్గుతుంది.
అజీర్తి,
డైజెషన్ ఇంప్రూవ్మెంట్ కూడా ఉపయోగపడుతుంది.
ఇంకా prevention for diabetes and obesity.
Okay.
So వీళ్ళకి ఇప్పుడు మనకు ఫ్యూచర్లో లైఫ్ స్టైల్ డిసార్డర్స్లో అందరికీ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటుంది. సో ఇది మనం రెగ్యులర్గా వాడుతూ ఉంటాయి. దీంతో పాటు గోంగూర కూడా వాడాలి, గోంగూర కూడా చాలా మంచిది.
ఓకే,
ఈ రెండు పచ్చడి మనం అలవాటు చేసుకుని అనుకుంటాం డయాబెటీస్, ఒబేసిటీ మనం ప్రివెన్షన్గా వాడుకోవచ్చు,
ఇన్ని మెడిసినల్ వాల్యూస్ ఉన్న ఈ ప్లాంట్ని మనం కిచెన్లో కానీ కిచెన్ హెర్బ్ కానీ హెర్బ్గా కానీ మనం పెంచుకోవాలంటే పెంచుకోవచ్చు అంటారా?
పెంచుకోవచ్చు, ఏం కాదు. ఇప్పుడు దీనికి మీరు గింజలు చూపెట్టినా చూడండి, ఆ గింజల్ని మీరు ఏం చేసుకోవాలంటే మంచిగా ముదిరిపోయిన గింజలు తీసుకోండి. ఇట్లా ఉన్నాయి చూడండి, రెడ్ కలర్ గింజలు ఉంటాయి. మంచిగా మంచిగా నీళ్ళతోని కడిగేసండి. చిన్న చిన్న ఆవాల్లాగా గింజలు ఉంటాయి, దానిలో మీరు చల్లేసండి.
ఓకే,
మన మట్టి గుండలు కలిపే కలిపేసి దానిపైన మట్టి వేసేసండి. ఒక వారం పదిలోనే మొలుస్తాయి. కానీ దీని లైఫ్ ఉండదు, వన్ ఇయర్ లైఫ్ ఉండదు. అప్పుడు దాకా కాయలు వచ్చేస్తాయి, అవి పడిపోతాయి, మళ్ళీ కాయ గింజలు వేయండి, మళ్ళీ వచ్చేస్తాయి. సో ఇది హర్బ్, అది హైట్ ఏమో త్రీ టు ఫోర్ ఫీట్ ఉంటుంది, అంత పెద్ద హైట్ ఏమి ఉండదు. నీళ్ళు కూడా పెద్ద అవసరం, రోజు ఒక ఒక మగ్గు నీళ్ళు వేస్తే సరిపోతుంది, నీళ్ళు పెద్ద అవసరం లేదు. మంచిగా షో కూడా ఉంటుంది, మీకు చూసేదానికి ఎవర్ గ్రీన్ ప్లాంట్ లాగా ఉంటుంది. మళ్ళీ దీని పువ్వులు కూడా చాలా అందంగా ఉంటుంది. ఇది మనము ఒక ఇంట్లో ఒక షో ప్లాంట్తో పాటు హర్బ్ ప్లాంట్లో కూడా వాడుకోవచ్చు.
ఎంత ఫ్రీక్వెంట్గా తీసుకోవచ్చు అంటారు డాక్టర్ గారు ఇది?
ఇది మన ఫుడ్గా వాడుకోండి. It's not a medicine, it's having more food value. Medicinal plant మనకు బెనిఫిట్గా వస్తున్నాయి, ఫుడ్ వాల్యూ కూడా ఉన్నాయి చాలా. అందుకోసం మీరు వారానికి రెండు మూడు సార్లు కూడా పచ్చడిలాగా చేసుకుని వాడచ్చు, ఏం ప్రాబ్లం లేదు.
డాక్టర్ మరి ఇది దీంతో చేసిన రెసిపీ ఏ టేస్ట్ ఉంటుందంటారు? టేస్ట్ ఏ విధంగా ఉంటుందంటారు?
టేస్ట్ కొంచెం ఒగరగా ఉంటుంది, చేదు చేదు ఉంటుంది. అది మన మన ఇండియన్ ఫుడ్లో అన్ని అలవాటు ఉంటుంది, మనం అన్ని తింటవచ్చు. వేప పచ్చడి కూడా చేసి తింటాం మనం, అది పెద్ద ప్రాబ్లం కాదు, అలవాటు అయిపోతుంది. ఎందుకంటే ఇప్పుడు మనము ఆరోగ్యం దృష్టి బట్టి ఆలోచించాలా, నాలుకది కూడా రుచి కావాలా మనకు. కానీ ఆ ఎప్పుడు వస్తుంది, మీ లివర్ మంచిగా యాక్టివ్ వచ్చింది అనుకో, నాలుకలు కూడా మంచిగా రుచి వస్తుంది. సో నాలుకలో రుచి కావాలంటే ఈ మందు వేసుకోవాలి, దానికోసం
ఇప్పుడున్న సిచ్యువేషన్ బట్టి చూస్తే ఈ కాలంలో ఎక్కువగా లివర్ ఇష్యూస్తోనే బాధపడుతున్నారు.
చాలా ప్రాబ్లం.
మన లైఫ్ స్టైల్ డిజార్డర్స్ వల్ల కానీ లేదంటే స్మోకింగ్ అలాంటి వాటి వల్ల కానీ
అవునవును. ఇంకొకటి మనకు ఏమంటే మనం మోడర్న్ సొసైటీలో ఆల్కహాల్ది పెద్ద ప్రాబ్లం వచ్చింది. సో దాంతో చిన్నప్పటి నుండి టీనేజ్ నుండి పిల్లలు ఆల్కహాలిక్ అవుతున్నారు. సో అట్లా సొంటికి లివర్ డ్యామేజ్ కాకుండా చేస్తుంది. ఇంకొకటి మనం ఇప్పుడు తినే ఆహారం ఉన్నది, దానిలో మనం పెస్టిసైడ్స్, క్రిమి అవి అన్నీ వాడుతున్నాం, అవి పోయి మన లివర్ని డ్యామేజ్ చేస్తుంది. అందుకోసం ఈ లివర్ డిసీజెస్ చాలా ఫ్యూచర్లో పెరుగుతున్నాయి. సో ఇది మనం వాడుతుంటే మన లివర్ని కాపాడుకోవచ్చు. ఎందుకంటే లివర్ ఒకటి ఏమంటే బిగ్ కెమికల్ ఫ్యాక్టరీ, మనం ఎక్కడ వేస్తే అది మొత్తం క్లీన్ చేస్తుంది లివర్. సో దాన్ని మనం కాపాడుకుంటే ఎన్నో ప్రాబ్లం రాకుండా చేస్తుంది
అన్ని జబ్బులన్నీ కూడా దాని నుంచి ఎక్కువగా వస్తూ ఉంటాయి కాబట్టి
వస్తుంది. ఇంకొకటి దీనిలో ఏమంటే ఇమ్యూనిటీ కూడా పెస్తుంది. లివర్ మంచిగా యాక్టివ్ ఉన్నది అనుకోండి, మీ బాడీలో ఇమ్యూనిటీ పెస్తుంది. సో డే టు డే వచ్చే జలుబు, దగ్గు, జ్వరం అవి కూడా మనకు మన బాడీ ఫైట్ చేస్తుంది. దానికోసం ఈ విధంగా వాడుకోవచ్చు.
చాలా ఇప్పుడు వచ్చే సీజనల్ డిసీజెస్ అన్ని ఇమ్యూన్ సిస్టమ్ యా
ఇమ్యూనిటీ సిస్టమ్ వల్ల ప్రాబ్లం వస్తుంది, అది కూడా మీకు పెంచుతుంది, ఇమ్యూనిటీ కూడా పెంచుతుంది.
సో వ్యాధి నిరోధక శక్తిని పెంచడంలో కూడా ఈ కామంచి ఆకు చాలా బాగా పనిచేస్తుంది. సో తప్పకుండా ఇంట్లో పెంచుకోవాల్సిన ఆకు అని మాత్రం చెప్పుకోవాలి కదా doctor.
చెప్పవచ్చు, కంపల్సరీ పెట్టచ్చు, ఏం problem.
Okay,
ఇంకొకటి ఇది ఏమైనా విషగుణాలు విషగుణాలు ఏం కాదు, పిల్లలు కూడా ఏమైనా డైరెక్ట్ నోట్లో వేసుకుంటే కూడా ఏం భయపడే అవసరం ఏం లేదు, సింపుల్గానే ఉంటుంది.
thank you so much doctor గారు, చాలా మంచి ప్లాంట్ని మాకు పరిచయం చేశారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు, నమస్తే.